Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు retired L I C development officer Subrahmanyam గారు. నమస్తే సుబ్రహ్మణ్యం గారు.
నమస్కారం అండి.
నమస్తే అండి సుబ్రహ్మణ్యం గారు. కొంతమంది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సడన్గా, అంటే వయసుతో సంబంధం లేకుండా చిన్న చితక ఇష్యూస్కి వాళ్ళ పర్సనల్ ఇష్యూలతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనుకుందాం. అలాంటి వారికి కూడా పాలసీ ఉంటే మనీ వస్తుందంటారా? వాళ్ళు పాలసీలు చేయించుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? దాన్ని ఎలా క్లెయిమ్ చేసి చేయాలి మిగతా ఫ్యామిలీ మెంబర్స్?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. అయితే దీనికి ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే Indian Penal Code eighteen sixty పద్దెనిమిది వందల అరవై ఇండియన్ పీనల్ కోడ్ భారత శిక్షా స్మృతి ప్రకారంగా అందులో సెక్షన్ త్రీ జీరో నైన్ ఏం చెప్తుందంటే కేవలము ఆత్మహత్య ప్రయత్నం మాత్రమే నేరం అని చెప్తుంది. అంచేత భారతదేశంలో ఆత్మహత్యను నేరంగా పరిగణించరు. ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే అతని మీద కేసు ఉండదండి. ఇదే విదేశాల్లో తేడా ఉంది. వాళ్ళు ఏమంటారంటే ఎవరైనా ఆత్మహత్య, వాళ్ళ దగ్గర ఆత్మహత్య నేరం, ఒక నేరం ద్వారా ఎవరు లాభపడకూడదని ఇతర దేశాలు యూరోపియన్ కంట్రీస్లో ఆత్మహత్య చేసుకుంటే ఇన్సూరెన్స్ డబ్బులు రావండి.
ఆహా,
కానీ మన దేశంలో మాత్రము ఆత్మహత్య చేసుకుని చనిపోయినా సరే మనము insurance amount full death benefit pay చేస్తారండి.
ఓకే.
అయితే ఒక చిన్న వెసులుబాటు ఇన్సూరెన్స్ కంపెనీస్కి ఏమి ఇచ్చారంటే ఎవరైనా పాలసీ చేసిన తర్వాత వెంటనే సూసైడ్ చేసుకుంటే కంపెనీ నష్టపోతుంది కాబట్టి ఇంటెన్షనల్గా, ఎందుకంటే ఒక మనిషి హృదయంలో ఏముంది ఏం తెలియదండి.
అవునండి,
నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను, నేను దేని గురించి ఆలోచిస్తున్నానో మీకు తెలియదు తెలియదు.
అవును అవునండి,
అదే రకంగా ఒక మనిషి పాలసీ చేసేటప్పుడు అతని మనసులో ఏముందో మనకి తెలియదండి. అంత బాగుంటాడు, ఆరోగ్యం బాగుంది, ఫిజికల్గా మీరు టెస్ట్ చేశారు, ఎన్ని మెడికల్ టెస్టులు చేసినా అతని మనసులో ఉండేది అయితే రాదు కదండి, రాదు.
అవును, రాదు కదా,
సో అందుకని చెప్పి ఏం చేస్తారంటే పాలసీ బాండ్ జారీ చేసిన తేదీ నుంచి, రిస్క్ కవర్ మొదలుపెట్టిన తేదీ నుంచి మనకి ఒక సంవత్సరం పాటు ఎవరన్నా ఆత్మహత్య చేసుకుంటే అతను కట్టిన డబ్బుల్లో ఎనభై శాతం మాత్రమే అతని కుటుంబానికి తిరిగిస్తారు.
ఓకే అండి.
సో ఇన్సూరెన్స్ కంపెనీస్ నష్ట నష్టపోకుండా ఆ ఇరవై శాతం అనేది కమిషన్, ఖర్చులు ఇలాంటి వాటికి తీసేసి ఎనభై శాతం మాత్రమే వాళ్ళకి ఇస్తారండి ఒక సంవత్సరం లోపు లోపే.
ఒక సంవత్సరం తరువాత లోపైతే. ఆహా,
ఒక సంవత్సరం తర్వాత ఫుల్ డెత్ బెనిఫిట్ పే చేస్తారు.
ఓకే.
అది ఎంత పాలసీ అయినా సరే, అది ఈ ఏ రకమైన పాలసీ అయినా, ఎంత పాలసీ అయినా, టర్మ్ ఇన్సూరెన్స్ అయినా, ఏదైనా సరే, వంద కోట్ల పాలసీ అయినా సరే అమౌంట్ ఫుల్ అమౌంట్ పే చేయాల్సిందేనండి.
ఏ ఏ రకమైన పాలసీ అయినా కూడా ఓకే. దీనికి ఏమన్నా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమన్నా ఉన్నాయా ఎల్ఐసి సంస్థ నుంచి నేను అనేది?
ఉన్నాయండి. దీని అన్ని insurance companies I R D A rules follow అవుతాయి కాబట్టి అదే ఉన్నాయండి. ఎల్ఐసి కూడా అవే ఫాలో అవుతుంది.
ఆహా,
సో ఒక సంవత్సరం పాటు అనే కండిషన్ ఏం చేశారంటే ఇప్పుడు రెండు మూడు రకాలుగా దాన్ని డివైడ్ చేశారు. సో మొట్టమొదట పాలసీ చేసిన తేదీ నుంచి ఒక సంవత్సరము అని అంటారు.
అయితే ఒక వ్యక్తి ఎవరన్నా పాలసీ కడుతూ కడుతూ వచ్చి కొన్నాళ్ళ తర్వాత ఏదైనా ఇబ్బందులు వచ్చి కట్టడం మానేసి ఒక ఆరు నెలలు, సంవత్సరము, రెండు సంవత్సరాల తర్వాత పాలసీని పునరుద్ధరించుకుంటాడు. రివైవల్ అంటాం దాన్ని ఇంగ్లీష్లో.
అవునండి.
పునరుద్ధరించుకున్న తర్వాత కూడా అది ఫ్రెష్ కాంట్రాక్ట్గా భావించి ఆ తేదీ నుంచి మళ్ళా వన్ ఇయర్ పాటు ఈ సూసైడ్ క్లాజ్ అమల్లో ఉంటుంది.
ఓకే అండి. ఆహా.
అప్పుడు ఏం చేస్తారంటే అతను టోటల్గా చనిపోయేంత వరకు కట్టిన డబ్బుల్లో ఎనభై శాతం కానీ ఈ పాలసీని క్యాన్సిల్ చేసేసుకుని తీసుకుంటే, సరెండర్ తీసుకుంటే ఎంతైతే డబ్బు వస్తుందో ఈ రెండిట్లో ఏది ఎక్కువైతే అది మాత్రమే అతని కుటుంబాన్ని పే చేస్తారు.
ఓకే.
సంవత్సరం లోపు అయితే.
ఆహా.
ఈ పునరుద్ధరణ తర్వాత కూడా ఒక సంవత్సరం దాటిపోయాక సూసైడ్ చేసుకుంటే మొదటి కండిషనే, మొత్తం అమౌంట్ మళ్ళీ పే చేయాల్సిందే.
ఆహాహా.
ఇది ఇది కొత్తగా ఐఆర్డిఏ వాళ్ళు ఒకటి ఇంట్రొడ్యూస్ చేశారండి.
ఆహా.
ఆ తర్వాత ఈ మధ్య మళ్ళీ కొత్తగా ఇంకో కండిషన్ తీసుకొచ్చారండి. ప్రతి ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీస్కి కరెక్ట్ డ్యూ డేట్ నాడు అందరం కట్టలేమండి డబ్బు. ఇప్పుడు మార్చి ఇరవై ఎనిమిదే ఇచ్చామనుకోండి, మీకు మార్చి ఇరవై ఎనిమిది మీరు డబ్బు కట్టాలి, అందరూ మార్చి ఇరవై ఎనిమిదే ఇస్తాం. ఈ ఏడాది కరెక్టే కట్టేశారు మీరు. ఒక నాలుగు సంవత్సరాల తర్వాత మార్చి మార్చి ఇరవై ఎనిమిది సెలవు రోజు వస్తుంది.
కట్టలేని పరిస్థితి. ఆహా.
అప్పుడు ఎలా కట్టాలి?
ఓకే.
అప్పుడు కట్టలేరు కదా, ఒక బంద్ ఉంటుంది, మరొకటి ఉంటుంది, ఏదైనా కారణం ఆ రోజు కట్టలేరు.
అవునండి.
అందుకని ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏం చేస్తాయంటే కొంచెం టైం ఇస్తాయండి కట్టడానికి. దాన్ని గ్రేస్ పీరియడ్ అంటారు. ఈ గ్రేస్ పీరియడ్ అనేది ప్లాన్ని బట్టి ఉండదండి, అది మీరు వాయిదా కట్టే పద్ధతిని బట్టి ఉంటుందండి. మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి కనుక కడితే మీరు ప్రీమియం కట్టవలసిన తేదీ నుంచి ముప్పై రోజుల పాటు అమల్లో ఉంటుందండి. ఇంకా ఈజీగా మీకు అర్థం కావాలంటే ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాడు మనం కట్టాల్సిన తేదీ కనుక అయితే ముప్పై రోజులు ఎప్పటికి అయిపోతాయంటే ఇరవై ఏడు ఎనిమిదికి అయిపోతాయి.
పాలసీ కట్టాలి, ప్రీమియం కట్టాలి, అంతే.
ఇరవై ఎనిమిది వచ్చేటప్పుడు ముప్పై దాటిపోయి ఉంటుంది అనమాట.
అవునండి.
సో ఇది ఈ గ్రేస్ పీరియడ్ అనేది అలా ఇస్తారండి. అయితే ఇప్పుడు కొత్తగా ఐఆర్డిఏ వారు ఏం చేశారంటే ఈ గ్రేస్ పీరియడ్ తరువాత ఎవరైనా డబ్బు కట్టినా కూడా అది కూడా నార్మల్గా రివైవల్ కిందే వస్తుందండి. సో రివైవల్గానే భావించి అప్పటి నుంచి మళ్ళీ వన్ ఇయర్ పాటు ఈ సూసైడ్ కాదు అమల్లో ఉంటుంది అంటున్నారండి. ఇది తెలియకుండా ఎవరైనా సూసైడ్ చేసుకుంటే పాపం వాళ్ళకి వచ్చేది eighty percent of the premiums paid or surrender value, వాటిలో ఏది ఎక్కువైతే అది మాత్రమే వస్తుంది. కాబట్టి పబ్లిక్ ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇది లేటెస్ట్గా వచ్చినటువంటి మార్పు.
ఓకే, కొంచెం అవేర్నెస్ తెచ్చుకోవాలంటారు.
అవేర్నెస్ కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే పాలసీ చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని కాపాడుకోవడం ఒక ఎత్తు.
అట్లా.
ఇప్పుడు దేనికి చేసాం పాలసీ?
అవును
కుటుంబ రక్షణ కోసం చేసాం.
అవును
ఒక చిన్న పొరపాటు చేస్తే మీరు అనుకున్నటువంటి పర్పస్ సర్వ్ కాలేదు కదా. మరి చట్టాలు ఎప్పుడు కఠినంగా ఉంటాయండి, ఆ చట్టం ప్రకారం వెళ్ళాలి.
అవును అవును,
సో అప్పుడు ఏం చేసి కూడా కుటుంబానికి ఉపయోగం ఉపయోగం
ఉపయోగం ఉండదు. రైట్, ఈ విషయాన్ని మాత్రం దృష్టిలో ఉంచుకోవాలి.
కంపల్సరీగా దృష్టిలో ఉంచుకోవాలండి.
తర్వాత సుబ్రహ్మణ్యం గారు, మిమ్మల్ని నేను అడుగుదాం అనుకున్నాను ఇంకొకటి ఏంటంటే, రూరల్ ఆఫీసర్గా ఉన్న మీరు అర్బన్ ఏరియాకి ఎలా షిఫ్ట్ అయ్యారండి? తర్వాత మీ సర్టిఫికేట్స్, మీ డిగ్రీస్ చూసా నేను, అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇన్ని ఎగ్జామ్స్ అసలు ఎలా పాస్ అయ్యారు?
ఇది దీని గురించి ఒక్కసారి.
నేను చాలా చిన్న వయసులోనే ఎల్ఐసిలో జాయిన్ అయ్యానండి. అప్పట్లో ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాసినప్పుడు ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ అంతకే కలిపి రెండే డివిజన్లు ఉండేవండి, హైదరాబాదు, మచిలీపట్నం.
ఆహా.
ఎందుకు రాశానో పరీక్ష తెలియదు. నేను హైదరాబాద్ మెహబూబ్ కాలేజీలో పరీక్ష రాస్తే నన్ను తీసుకెళ్ళి హైదరాబాద్ డివిజన్ కింద ఉన్న కడపలో పడేశారండి. ఇప్పుడు కడప ఒక డివిజన్ అయింది.
ఓకే.
సో అప్పుడు ఉన్నప్పుడు సో ఎగ్జామినేషన్స్కి చదివి నాకు సబ్జెక్టు బయట ఎక్కడ చెప్పరు కాబట్టి ఈ సబ్జెక్టు కస్టమర్స్కి మనం ఎలా చెప్పాలనే ఉద్దేశంతో దాని గురించి పరీక్షలు ఉంటాయండి. అవి ఇన్సూరెన్స్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది, ముంబైలో ఉంటుంది, ఇండియన్ ఇన్సూరెన్స్ ఇన్స్టిట్యూట్ అండి దాని పేరు. వాళ్ళు కండక్ట్ చేసే పరీక్షలకి నా గురువులు, మా గురువులు మా ఎల్ఐసి ఆఫీసులో మాకంటే సీనియర్స్ ఉంటారు కదండి, చాలా నాకు అదృష్టం అండి, చాలా గొప్ప గొప్ప గురువులు దొరికారు. వాళ్ళ దగ్గర ఈ అనుమానాలన్నీ తీసుకుంటూ ఆ పరీక్షలకి కడుతూ వచ్చామండి. మాకు ఎగ్జామినేషన్ సెంటర్ కూడా ఉండేది కదండి కడప. బెంగళూరు వెళ్ళి పరీక్ష రాసేవాళ్ళం, మాకు బెంగళూరు దగ్గర అక్కడికి. సో అక్కడికి వెళ్ళి పరీక్ష రాస్తూ ఉండేవాళ్ళం అండి. అదృష్టవశాత్తు పాస్ అయ్యాను. అందులో కొన్ని పేపర్స్లో నాకు చాలా ఇది ప్రైజ్లు కూడా వచ్చాయండి, రికార్డెడ్గా అసలు వచ్చాయి.
ఓకే ఓకే ఓకే.
సో ఫైనల్గా ఫెలోషిప్ అనే ఎగ్జామినేషన్స్ అది హైయెస్ట్ అండి.
అవును.
ఆ హైయెస్ట్ ఎగ్జామినేషన్స్లో ఆల్ పేపర్స్లో నేను ఆల్ ఇండియా నెంబర్ వన్ రావడం జరిగింది అప్పట్లో.
అబ్బా అబ్బా అబ్బా, Super, great. Okay okay.
అయితే డెవలప్మెంట్ ఆఫీసర్గా ఆప్ట్ చేసి అక్కడ రూరల్ ఏరియా ఇచ్చారండి అప్పుడు, అక్కడ పనిచేస్తూ వచ్చాను. సో రెండు వేల పదకొండులో నేను రిటైర్ అయిన తర్వాత మా అమ్మగారు నాన్నగారు ఇక్కడే ఉన్నారు, పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు, అక్కడ మాకు బంధువులు ఎవరు లేరండి.
ఆహా.
సరే అని నేను ఇక్కడికి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల ట్రైనర్గా మారాల్సి వచ్చింది.
ఏంటండి అది?
లేకపోతే నేను ఎందుకులే, నా ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఎల్ఐసిలో సర్వీస్ చేశాము, మన సర్వీస్ అంతా అక్కడ అయింది. జనరల్గా ఈ ఫీల్డ్లో పనిచేసేటప్పుడు ఏమవుతుందంటే కుటుంబంతో దెబ్బలాట వస్తూ ఉంటాయండి.
<laughs>
వాళ్ళకి టైం కేటాయించలేము. రాత్రి తొమ్మిది అని ఎవరో ఒకరు వచ్చి అడుగుతూనే ఉంటారు, పొద్దున్న నాలుగున్నర ఐదుకు వెళ్ళిపోతామండి. సో వాళ్ళు మా మిసెస్ కూడా ఇబ్బంది పడేది. సరే అందుకని ఇంకా హైదరాబాద్కి వచ్చేస్తాంలో, ఇంకా మనకి ఎందుకు అవసరం లేదని ఉండిపోయానండి. ఒక క్లెయిమ్ విషయంలో కొంచెం నేను తప్ప చేయలేని పరిస్థితి ఏర్పడింది. అది చేసినప్పుడు చూస్తే ఇన్సూరెన్స్ ఏజెంట్స్కి కూడా ట్రైనింగ్ అవసరం అనేది నాకు తోచిందండి.
ఓకే
అప్పుడు సరే ఒక ఒకరు కొంతమందిని మాట్లాడితే వాళ్ళు అప్పుడు సార్ క్లాస్ పెట్టుకుంటామని అన్నారు. క్లాస్ ఒకటి విన్న తర్వాత ఇంక వదలలేదండి నన్ను, ఇంక మాకు కావాలన్నారు.
ఓకే.
ఇప్పుడు నేను ప్రస్తుతము శ్యాంబాబు గారని ఇంకొక ఆయనతో కలిపి ఎస్ఎస్ఓఆర్జీ అనే పేరుతో ఇప్పుడు ట్రైనింగ్ సెషన్స్ ఇప్పుడు ఏజెంట్స్కి జూమ్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాను.
ఆహా.
ఏజెంట్స్ అందరికీ అనేక
మినిమం క్వాలిఫికేషన్ ఏంటండి అది దీనికి సంబంధించి
దేనికండి ట్రైనింగ్ ఏజెంట్లు అందరూ Any agent development officers చేసుకుంటూ ఉంటారు.
ట్రైనింగ్ తీసుకోవటానికి? అంత any agent.
వాళ్ళకి ఏమన్నా ఇలాంటి క్లెయిమ్స్ వాటిల్లో డౌట్స్ వస్తే కూడా అడుగుతూ ఉంటారు.
ఓకే ఓకే. అంటే రెగ్యులర్ క్లాసెస్ తీసుకుంటున్నారా మీరు, లేకుంటే డౌట్ ఉన్న వాళ్ళకి క్లాసెస్ ఇస్తున్నారా ఎట్లా?
లే వాళ్ళు రెగ్యులర్గా ఒక కొన్ని టాపిక్స్ అడుగుతారండి. ఇప్పుడు మాకు కొన్ని ప్లాన్స్ ఉన్నాయి కదా, ఒక ఆరు ఐదు ఆరేడు ప్లాన్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఈ ప్లాన్స్ గురించి చెప్పండి సార్ అంటారు, ఈ ఫీల్డ్లో ఎలా పనిచేయాలనేది చెప్పమంటారు, మోటివేషన్ గురించి చెప్పమంటారు. సో వీటన్నిటిని తీసుకుంటూ ఒక్కొక్క క్లాస్ తీసుకుంటున్నామండి. మనం నాలుగో తేదీ ఒకటి చెప్పాము, అది పదిహేను రోజులు కూడా చెప్తామంటే లేదు సార్ వారానికి కూడా చెప్పండి అన్నారు. రేపు పదకొండో తేదీ ఒకటి చెప్తున్నామండి.
మళ్ళీ పద్దెనిమిది ఒకటి చెప్తాను. ఇలాగా ఈ క్లాసెస్ అండి. అంతకు ముందు కూడా నేను ఈ ఎస్ఎస్ఓఆర్జీ స్థాపించడానికి ముందు ఈ జూమ్ లేనప్పుడు ఫిజికల్గా వెళ్ళి ఫిజికల్గా వెళ్ళి ఆల్మోస్ట్ చాలా బ్రాంచెస్లో నేను ఐదు ఆరు వందల మీటింగ్లు చేశాను.
డైరెక్ట్గా అవును, మీకున్న అనుభవం, మీ నాలెడ్జ్ ఇప్పుడు అందరికీ తెలిస్తే ఇంకా అద్భుతం కదండి. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి కావచ్చు, వాళ్ళ వాళ్ళకి మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయటమే అవుతుంది కదా, అదంతా కూడా
అవును అవును షేర్ చేయడం అవుతుందండి. ఖచ్చితంగా వాళ్ళకి అంత ఎంతో ఉపయోగం ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది ముందు ముందు.
అందులో నేను ఫీల్డ్లో పనిచేయటం, క్వాలిఫికేషన్, ఈ రెండు చాలా తక్కువ మందికి ఉంటాయండి.
అవునండి, అవును,
అడ్మినిస్ట్రేషన్లో ఉన్న వాళ్ళే ఎగ్జామ్స్ పాస్ అవుతారు, వాళ్ళకి ఫీల్డ్ వర్క్ తెలియదు, టచ్ ఉండదు.
టచ్ ఉండదు. మీరు రెండిట్లో మీకు నాలెడ్జ్ ఉంది కదా.
మేము రెండింటిలో ఉన్నాం అనమాట. రెండింటిలో ఉండబట్టి మనం చెప్పే ఎగ్జాంపుల్స్ అవి కూడా వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయండి ఏజెంట్స్ కూడా.
ఓకే, ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఏజెంట్స్ ఉంటే కనుక వాళ్ళకి ఏదైనా తెలుసుకోవాలి అన్న అభిప్రాయం ఉంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే రైట్
కాంటాక్ట్ చేయొచ్చు కాంటాక్ట్ చేయొచ్చు. అనేక మంది చేస్తూ ఉంటారు. వాళ్ళకి వచ్చే డౌట్స్ కానివ్వండి, ఈ క్లెయిమ్స్ సంబంధించి వీటి గురించి నేను చెప్తూ ఉంటానండి. ఆ సర్వీసెస్ అన్నీ ఫ్రీ అండి.
రైట్ ఓ
ఎప్పుడైనా ఇప్పుడు మీ ఇది చూసేటటువంటి పబ్లిక్ కూడా పబ్లిక్ కూడా నేను డైరెక్ట్గా ఓపెన్గా అడుగు రిక్వెస్ట్ చేస్తున్నానండి.
ఏ విధమైన
ఎల్ఐసికి సంబంధించిన ఏ పాలసీ, ఏ డౌట్, ఎనీథింగ్ నాకు ఎప్పుడైనా ఫోన్ చేసి అడగచ్చండి.
ఓకే
అడిగితే నేను ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేస్తాను.
thank you thank you Thank you అండి, thank you so much.
కొంచెం టైం పట్టచ్చు కానీ అదే.
Of course, okay okay, thank you అండి. నమస్తే సుబ్రహ్మణ్యం గారు.
నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.